ఐదవ బహుమతి 15,000 కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు రావాలి. అన్నా ఐదవ బహుమతి 15,000 కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు రావాలి. అన్నా ఎక్కడున్నారు రావాలి. అన్నా కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు,
కాడికి లేదంటే కాడికి ఏమన్నా చూడు.
కాళ్ళ చిన్న పుల్లయ్య గారు ఇద్దరు రావాలి. అన్నా రాండి అన్న, జత రెడీగా ఉంది. ఐదవ బహుమతిగా 15,000 రూపాయలు కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు ఇద్దరు రావాలి.
కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు రెండు నువ్వే, అమౌంట్ నీదే, 15,000.
వానొచ్చింది, గొడుగు తెచ్చుకో.
పందెం 15,000 అన్నదమ్ములు ఇద్దరు.
మొడ్డ దీని చచ్చిపోతాను రా. సర్లే, ఇది ఫోటోది ఫస్ట్, ఫోటోది తీ, 2 3 తీ.
ఎద్దుల మంచి దానమాయ కుమారులు కాళ్ళ చిన్న పుల్లయ్య పెద్ద పుల్లయ్య.
అలాగే
ఎద్దుల మధ్య ఎవరో రమేషా పట్టి అట.
ఐదవ బహుమతి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఐదవ బహుమతి 15,000 రూపాయలు కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు ఇచ్చారు. వారికి కూడా ఆ యొక్క గౌరవనీయులు ఐదవ బహుమతిగా 15,000 కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు, కాళ్ళ చిన్న పుల్లయ్య గారు కూడా సభామూలకంగా కమిటీ నిర్వాహకుల తరపున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భాష గారు హాయ్ అండి.
తర్వాత కాడి రెడీగా ఉండాలన్నా. తర్వాత కాడి
అన్న ఎవరికి ఎవరు ఉండవద్దని చెప్పన్నా, ఎద్దు భయపడుతుంది అది.
రెడీగా ఉండాలా. టోపి ప్రేమ కుమార్ గీత అవతల, టోపి ప్రేమ కుమార్ గీత అవతల మా బాబు కొమ్మ పుల్లయ్య కొంచెం గీత చూడరు నాయన బాబు, మొక్కుతాం మీకు, గీత చూడరు నాయన.
హలో, ఐదవ నెంబర్ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆరవ నెంబర్ బయలుదేరి రావాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కోడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. రాఖీ జాకీ గిత్తల జత రెడీగా ఉండాలా. రాఖీ జాకీ.
మొత్తం కవర్ చేయనా ఎట్లా? షార్ట్ వీడియో తీయన్నా.
షార్ట్ వీడియో అది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2. పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
చర్చికాడ మధ్యాహ్న భోజనము ఏర్పాటు చేయబడినది. ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా కోరమైనది. మధ్యాహ్న భోజనము చర్చికాడ సంఘం ఏర్పరచబడినది. ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా కొత్త వాళ్ళకి చెప్తాం.
అలాగే ఈ యొక్క సిఎస్ఐ చర్చి కూడా గత సంవత్సరం 2,30,00,000తో నిర్వహించుకొని ప్రథమ వార్షిక శుభ సందర్భాన ఎలాగైనా పందెం నిర్వహించాలనే దాతల సంపూర్ణ సహకారాలతో ముందుకు రావడం జరిగింది. మనకు 12 బహుమతులు అయ్యాయి. ఇప్పటికీ ఒక్క జతకు మాత్రం బహుమతి లేదు. ఇంకా ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. ఒక్క జతకు మాత్రమే బహుమతి లేదు. ఒక్క జతకు మాత్రమే బహుమతి లేదు కనుక ఎవరైనా ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నారండి కమిటీ వారి తరఫున ప్రతి ఒక్కరిని కూడా. అంతా ఇంత అని లేదు, ఎవరైనా కానీ రావచ్చు.
ఈ పందెం తర్వాత ట్రాక్టర్ రివర్స్ పందెము మొదటి ప్రైజ్ 3000, రెండో ప్రైజ్ 2000, మూడో ప్రైజ్ 1000 రూపాయలు.
ఇది ఒంగోలు గిత్తలు. ఒంగోలు గిత్తలా?
అన్నా 6వ నెంబర్ బయలుదేరి రావాలా, దయచేసి మనకు సహకరించాలి.
ఓ ఏం కాదు ఎక్కించా నాకు ఒకసారి సరుకునే పోతారు యూట్యూబ్
ఎందుకనగా వాతావరణం కూడా అనుకూలించదు. ఇక్కడికి వచ్చి కాడు మనం కట్టుకోవాలి.
100.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండల, కడప జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
బుల్స్ కాదు గిత్తలు.
మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
బావు
అంతైనా వెనక్కి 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 అన్న వెనక్కి. పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూర్పల్లి గ్రామం, వేముల మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 6వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? అనా మనకు ప్రతి జత కూడా సహకరించాలా? అనా జత బయలుదేరి రావాలా?
వీరా వీరా.
అనా 6వ నెంబర్ వారు వెంకటేష్ బయలుదేరి రావాలా?
ఏమైనా ఇచ్చానా లేదా? ఇప్పుడు ఏమైనా ఇచ్చా లేదా? ఎడిట్ చేసి సాయంత్రం కల్లా అప్లోడ్ చేయాలి. రేపు బర్త్డే ఉంది మంచిది. నీకు ఫోన్ చేస్తాను నేను మళ్ళీ చెప్తాను. ఎడిట్ చేయడానికి వచ్చా రాదా? వచ్చాదిలే యూట్యూబ్ ఛానల్ ఎట్లా తింటా.
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 6వ నెంబర్ విడుదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా, రాకీ జాకీ దుప్పల జత బయలుదేరి రావాలా?
అబ్బా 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 అబ్బా.
హలో, 4వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మీ జత 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5. అలాగే అడిగిన తక్షణమే 13వ బహుమతిగా 2000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు పెద్ద టోపీ వారి ఆడపడుచులు 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పెద్ద టోపీ వారి ఆడపడుచులు కూడా ఆ యొక్క ఏ జత కూడా వెనక్కి పోకుండా 13వ బహుమతిగా 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మీకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామక్క. అలాగే ప్రతి జత కూడా చర్చి దగ్గరికి వస్తారు లాస్ట్. అనా జత బయలుదేరి రావాలి. 6వ నెంబర్ వెంకటేష్ బయలుదేరి రావాలా జత. ప్రతి జత కూడా బహుమతులు ఉన్నాయి, 13 బహుమతులు.
SMB Ongole bulls hi అన్నా. ఏనా సుర్శాన్ బాగున్నా?
మా మంచి మూడోది.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6 శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13 జతలకు కూడా 13 బహుమతులు ఉన్నాయి. నారాయణ రెడ్డి గారు రావాలా రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి స్పందన స్థాయి చివరికి వెళ్ళిపోతాయి. అన్నా 6వ నెంబర్ వారు ఇంకా రాలేదన్నా. వెంకటేష్ బయలుదేరి రావాలా మీరు? దయచేసి కార్మాన్ని కట్టుకొని రావాలి. ప్రతి జత కూడా మనకు సహకరించాలా? రావాలా ఒకసారి గట్టిగా స్పందన, మీ స్పందన వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి పవన్ కుమార్ రెడ్డి గారు, రంగోర్పల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి మన ముందు. తదుపరి 6వ నెంబర్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిడదల చంద్రశేఖర్ రెడ్డి గారు బయలుదేరి రావాలా?
తీసినావు కదా.
అనా జత ఇంకా రాలేదనా, బయలుదేరి రావాలనా? నా వాతావరణం కూడా అనుకూలించదు కాబట్టి రావాలి. కంటిన్యూగా ఉంటుంది పోటీ. 5 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేశాయి. మీ జత 3వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి 78 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి 78 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగవచ్చు.
వెంకటేష్ జత బయలుదేరి రావాలా? కమిటీ వారికి సహకరించాలా మీరు?
హలో,
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
పండుకునేది పండుకునేది. అలా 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 అలా. ఏమన్నా ఏమన్నా అలా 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 అలా.
ఈ ఎద్దుల పందాలకు డబ్బులిచ్చిన దాతలు మొదటి బహుమతి 40,000 రూపాయలు టోపి అబ్రహాము ముని పాలరాజు. రెండో బహుమతి 30,000 కంది ప్రసాదు మరియు కంది ఏసురత్నము. మూడో బహుమతి 25,000 రూపాయలు టోపి జోవెల్ కుమారుడు టోపి కమలాకరు. నాలుగో బహుమతి వచ్చేసి 20,000 కొమ్ము కర్ణయ్య గారు. ఐదో బహుమతి వచ్చేసి 15,000 రూపాయలు కాళ్ళ పెద్ద పుల్లయ్య గారు మరియు కాళ్ళ చిన్న పుల్లయ్య గారు.
3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషములు ఉన్నది. అన్నా ఆడ ఎద్దులు రావడానికి బైక్స్ ఏమైనా అడ్డం ఉంటే తీయాలని ఒకసారి సహకరించాలి. ఎద్దులు వస్తా ఉన్నాయి కాబట్టి ఒకసారి బైక్స్ తీయండి అన్నాడు. దావాలి ఆన్నే స్టార్టింగ్ లో
ఆరో బహుమతి 10,000 రూపాయలు టోపి ఆనో కుమారుడు టోపి ఏసురత్నము.
అన్నా బైక్స్ తీయాలి, ఐస్ క్రీమ్ బండి ముందుకెట్టాలి, దయచేసి సహకరించాలా.
ఏడో బహుమతి 8,000 పందెము టోపి మోహన్ బాబు కుమారుడు టోపి రాజేష్. ఎనిమిదో బహుమతి 6,000 టోపి కాళ్ళ ఏసు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 78 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతారు.
వర్షం స్టార్ట్ అయిందండి.
ఎనిమిదో బహుమతి కాళ్ళ దేవదాస్ కుమారుడు కాళ్ళ ఏసేపు 6,000.
సమయం 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
తొమ్మిదో బహుమతి 4,000
వచ్చే రౌండ్ 8.
కూని ఆల్ఫ్రెడ్ కుమారుడు కూని రంగయ్య. 10వ బహుమతి 3,000 మాయలూరు జయవర్ధన్ గారు.
ఏ మందే
నా గురు
78 అడుగుల దూరాన్ని లాగాల మూడవ స్థానంలో కొనసాగాలంటే.
తర్వాత కాడి రావాలన్నా దయచేసి తర్వాత కాడి రావాలను
వచ్చిందిలేనా జత వచ్చిందన్నా? 7వ నెంబర్ రావాలా?
వచ్చి.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 8 పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండల, కడప జిల్లా వారి జత. 30 సెకండ్లు ఉన్నా పోయినాడు తాత. 20 సెకండ్లు సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు ఉన్నది. సమయం 5 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అన్నా వదిలేసిన ట్రాక్టర్. హలో, డ్రాలో 5వ నెంబర్ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు, రంగూరుపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 8 రౌండ్లు పూర్తి అనగా 2000 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం కూడా 2,30,00,000తో ఈ యొక్క సిఎస్ఐ చర్చి నిర్వహించి ప్రథమ వార్షికోత్సవ శుభ సందర్భాన దక్షిణ ఇండియా సంఘం రాయలసీమ అధ్యక్ష మండలం కొండజూటూరు గ్రామం నందు 6 6 పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి టోపీ అబ్రహం గారు మరియు మునిపాల రాజు గారు, రెండవ బహుమతిగా 30,000 రూపాయలు కంది ప్రసాద్ గారు మరియు కంది యేసురత్నం గారు.
ఈ జతలో లెఫ్ట్ సైడ్ గిత్త అండి, DCSR BULLS వారి గిత్త. అన్నా Thank you అండి.